హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అర్హులను ఏ విధంగా నిర్ణయిస్తారు, అలాగే వీటికి సంబంధించి అర్హతలు ఏంటి అనేది చాలామంది డౌట్ అయితే వస్తుందండి. సో వీటి కోసం నేను ఒక క్లియర్గా వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అప్లై చేశారో ఒకసారి ఈ వీడియోని అయితే చెక్ చేసుకోండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా జస్ట్ కామెంట్ రూపంలో చెప్పండి. సో ఎవరైతే వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు లేని పేదలకు పట్టాలతో సహా ఇళ్లను నిర్మించి ఇవ్వడానికి సొంత జాగా ఉన్న అర్హులకు ఐదు లక్షలు ఇంటి నిర్మాణానికి మంజూరు చేస్తామని హామీ ఇచ్చింది. ఈ కార్యక్రమంలో మొదట సొంత జాగా ఉన్న పేదలకు ఐదు లక్షలు కేటాయించనుంది. అమరులకు రెండు వందల యాభై గజాల స్థలాన్ని కూడా కేటాయించనుంది. సో ఇది జనరల్గా మీ అందరికీ తెలిసిన విషయమే. సో దీనికి సంబంధించి మనకు అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు, నెక్స్ట్ మనకు వెరిఫికేషన్ ప్రాసెస్ కానీ, సో ఏ విధంగా లబ్ధిదారులను ఎంపిక చేస్తారు అనే దాని గురించి కూడా తెలుసుకుందాము. అర్హులు అంటే మనకు ఇక్కడ చూసుకుంటే లబ్ధిదారుడు విధి దారిద్ర్య రేఖ అలాగే బీపీఎల్కు దిగువ ఉన్నవారై ఉండాలి. నెక్స్ట్ రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారుడికి ఎంపిక ఉంటుంది. అలాగే లబ్ధిదారుడికి సొంత ఖాళీ స్థలం ఉండాలి లేదా ప్రభుత్వం స్థలం ఇచ్చి ఉండాలి. గుడిసె, గడ్డితో పైకప్పును నిర్మించిన ఇల్లు, మట్టి గోడలతో నిర్మించిన తాత్కాలిక ఇల్లున్న వారు కూడా పథకానికి అర్హులు. నెక్స్ట్ అద్దె ఇంట్లో ఉంటున్న లబ్ధిదారులు కూడా అర్హులే. వివాహమైన ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న లబ్ధిదారుడుగా ఎంపిక చేస్తారు. సింగిల్ ఉమెన్, వితంతు మహిళలు కూడా లబ్ధిదారులే. అలాగే లబ్ధిదారుడు గ్రామంలో లేదా మున్సిపాలిటీ పరిధిలో వారై ఉండాలి. సో ఇది మనకు జనరల్గా అర్హతలు. సో ఏవైతే ఈ పాయింట్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారో సో ఇవి వీటిని అర్హతలుగా మనకు ఈ పథకానికి సంబంధించి భావించడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ మనకు ప్రాసెస్ గురించి చూద్దాము. లబ్ధిదారుల ఎంపిక విధానం ఇలా ఉంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇందిరమ్మ ఇంటిని పేద మహిళ పేరు మీద మంజూరు చేస్తారు. గ్రామ వార్డు సభల్లో ఆమోదం పొందిన తరువాతే లబ్ధిదారులను కలెక్టర్ సెలెక్ట్ చేస్తారు. లబ్ధిదారుల జాబితాను ముందుగా గ్రామ సభల్లో ప్రదర్శించే సమీక్షించి ఆ తర్వాత అర్హులను ఫైనల్ చేస్తారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టర్ ఇంటిని మంజూరు చేస్తారు. జిల్లాల్లో కలెక్టరు, గ్రేటర్ హైదరాబాద్ కమిషనరు ఎంపిక చేసిన బృందాలు లబ్ధిదారుల అర్హతలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తాయి. నెక్స్ట్ నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలి. కిచెన్, బాత్రూమ్ ప్రత్యేకంగా ఉండాలి. ఆర్సీసీ రూఫ్తో ఇంటిని నిర్మించాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ లబ్ధిదారుల ఎంపిక అనంతరం జాబితాను గ్రామ వార్డు సభల్లో ప్రదర్శిస్తారు. సో ఇదండి మనకు సెలక్షన్ ప్రాసెస్. అలాగే మనకు ఏదైతే అర్హతలు ఉన్నాయో కదా, సో దీనికి సంబంధించిన లిస్టు కూడా ఇది. సో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ అర్హతలు ఉన్న వాళ్ళకి తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ అయితే చేస్తారు. అలాగే మీకు స్థలం ఇవ్వడం కానీ అలాగే డబ్బులైనా ఇవ్వడం కానీ జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకు సో ఈ ఐదు లక్షలు ఎప్పుడు ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, అలాగే మనకు ఎన్ని దశల్లో ఈ ఐదు లక్షలు ఇవ్వడం అయితే జరుగుతుంది అనే దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ప్రస్తుతానికి వచ్చిన అర్హతలు ఇవి. సో కొందరు చాలామంది సో మాకు ఇల్లు లేదు, మేము రెంటెడ్ హౌస్లో ఉంటున్నాము, సో మాకు కూడా ఎలిజిబిలిటీ ఉందా అని అడుగుతున్నారు. సో తప్పకుండా అండి, ఇందులో పాయింట్ కూడా వాళ్ళు యాడ్ చేశారు. అంతేకాకుండా మన మంత్రి గారు కూడా సో ఈ మంత్ ఎండింగ్ నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాము, సో దీన్ని ఏ విధంగా స్టార్ట్ చేస్తారు, అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తప్పకుండా తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.